జగదాలయ ఆధ్యాత్మిక బృందం వారి ఆధ్వర్యంలో మహాభారత నవాన్నిక ప్రవచన జ్ఞానయజ్ఞం డిసెంబర్ 6వ తేదీ శనివారం నుండి ఆదివారం 14వ తేదీ డిసెంబర్ పర్యంతం పవిత్ర మార్గశీర్ష మాసంలో శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు, ప్రవచన నిధి, సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రిచే మహాభారత నవాన్నిక ప్రవచన మహాయజ్ఞం నిర్వహించబడనని జగదాలయ ఆధ్యాత్మిక బృందం సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి సంతోష్ కుమార్ శాస్త్రి మాట్లాడుతూ, మహాభారత నవాహ్నిక ప్రవచన జ్ఞానయజ్ఞం జగిత్యాలలోని రెడ్డి ఏసీ కన్వెన్షన్ హాల్లో డిసెంబర్ 6 నుండి డిసెంబర్ 14వ తేదీ వరకు కొనసాగునని, ఉదయం 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు ప్రతిరోజు ఈ కార్యక్రమం కొనసాగునని, భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మహాభారత నవాన్నిక ప్రవచన జ్ఞానయజ్ఞంలో పాల్గొనాల్సిందిగా కోరారు. ప్రతిరోజు భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగునని వారు పేర్కొన్నారు.
యతో కృష్ణస్తతో ధర్మ యతో ధర్మస్తతో జయ అన్నట్టుగా భారతంలో మనము ప్రతినిత్యం కూడా యూట్యూబ్లో అట్లా చూస్తున్నాం. ఇంతకుముందు శృంగేరి పీఠాధిపతి వారి యొక్క పౌరాణికులుగా ఉన్నటువంటి సంతోష్ కుమార్ శాస్త్రి గారు చెప్పారు. మరి వాటిలో చాలా వరకు కూడా వ్యాస భారతాన్నే మనం ఒక ప్రధాన భూమికగా తీసుకోవాలి. అటువంటి విషయాలు ఇప్పుడు యూట్యూబ్లో నేను ప్రతినిత్యం మనం చూస్తున్నాం. ఏవో ఏవో ఫేక్గా వస్తున్నాయి. అసలు భారతం ఏంది అనే దానికి మరి 9 రోజుల పాటు ఇక్కడ Jagtial ప్రాంతంలో డిసెంబర్లో నిర్వహించడం అనేటువంటిది ఒక మన Jagtial ప్రజల యొక్క రెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోవడం అనేటువంటిది Jagtial ప్రజలు చేసుకున్నటువంటి ఒక మహాపుణ్యంగా భావించవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పారు, కర్మ సిద్ధాంతంలో శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడికి కూడా కర్మ అనేటువంటిది తప్పలేదు. ఎందుకంటే ద్వాపరయుగం కంటే ముందు కూడా రామావతారంలో ఉన్నప్పుడు ఆయన వాలి సుగ్రీవుల కథ అవన్నీ కూడా మనకు మహాభారతంలో తిరిగి కృష్ణ పరమాత్మ కూడా అవతారం చాలించడము, కృష్ణుడు ధర్మం వైపు ఉండడం వరకే ఇన్ని కష్టాలు పడ్డప్పటికీ పాండవులు కూడా మరి విజయాన్ని సంప్రాప్తం చెందడం జరిగిందని చెప్పి చెప్పినారు. కనుక భక్తులు ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి.
జగదాలయంలో శృంగేరి జగద్గురు దివ్య ఆశీస్సులతో డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు డిసెంబర్ 6 నుండి డిసెంబర్ 14 వరకు మహాభారత నవాహ్నిక జ్ఞానయజ్ఞాన్ని ప్రారంభించడానికి ఈరోజు ఇక్కడికి కరపత్రం విడుదల చేయడానికి ఈరోజు రావడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఈ మహాభారత యుద్ధం అంటే అందరికీ ఏమి వివరాలు తెలియవు కాబట్టి ధర్మం అధర్మం గురించి జరిగిందే మహాభారత యుద్ధం అని చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా జగదాలయంలోని భగవద్భక్తులందరూ కూడా తప్పకుండా ఎన్ని పనులున్నా డిసెంబర్ 6 నుంచి 14 వరకు రెడ్డి ఫంక్షన్ హాల్లో ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు ప్రవచన కార్యక్రమం జ్ఞానయజ్ఞం ఉంటుంది. కాబట్టి భగవద్భక్తులందరూ తప్పకుండా ఈ కార్యక్రమంకు వచ్చి ఈ మహాభారత జ్ఞానయజ్ఞం అమృతమును అందరం కూడా సేవించి అందరం తరించాలని కోరుకుంటున్నాం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పరమ పవిత్ర మార్గశీర్ష మాసంలో జగదాలయ మహాక్షేత్రంలో ఓ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన ఈనాటి సమాజానికి చాలా అవసరమైనటువంటిది, ధర్మాధర్మములను తెలియచెప్పేటువంటిది. ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు, ఏది చేస్తే జీవితానికి ఆనందం, మనం దేన్ని కోల్పోతున్నాం, కోల్పోకుండా ఉండటానికి ఏం చెయ్యాలి, ఈ జీవితంలో సాధించవలసింది ఏమిటి, పోగొట్టుకుంటున్నటువంటిది ఏమిటి, ఇలా ఎన్నో ప్రశ్నలకు ఒకే ఒక్క సమాధానం లక్ష శ్లోకాత్మకమైనటువంటి మహాభారత గ్రంథం. వ్యాస వాంగ్మయంలోనే యది హాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతక్వచిత్. ప్రపంచంలో ఏదైనా ఈరోజు ఉన్నది అంటే అది మహాభారతంలోదే. మహాభారతంలో లేదు అంటే ఇక ప్రపంచంలో అది ఎక్కడ లేదు అని అర్థం. అటువంటి అద్భుతమైన గ్రంథాన్ని మొదటిసారిగా Jagityal పట్టణంలో 9 రోజుల ప్రవచన మాలికతో చెప్పటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. డిసెంబర్ నెల 6వ తేదీ శనివారం నుండి డిసెంబర్ నెల 14వ తేదీ ఆదివారం వరకు జగదాలయ ఆధ్యాత్మిక బృందం వారిచే రెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల 30 నిమిషముల పర్యంతం ఈ మహాభారత నవాన్నిక ప్రవచన మహాయజ్ఞం నిర్వహించబోతున్నాము.
శృంగేరి జగద్గురువుల దివ్య ఆదేశ ఆశీస్సులతో జరగబోతున్న ఈ కార్యక్రమానికి Jagityal పట్టణ వాసులందరికీ కాకుండా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి భక్త బృందాలకు ఇదే మా ఆహ్వానము. ఇటువంటి అవకాశం మీకు రాదు. మేము యూట్యూబుల్లో చూస్తాము, లేకపోతే అద్భుతమైనటువంటి ఒక జ్ఞాన సంపదను ప్రత్యక్షంగా గురు శిష్య సంబంధం ద్వారా వింటేనే దానికి ఫలితం. కాబట్టి ప్రత్యక్షంగా అందరూ ఇక్కడికి వచ్చి శ్రవణం చేయండి. ఒకసారి మీరు వచ్చారంటే రెండవ రోజు మిమ్మల్ని రమ్మని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కథ అటువంటిది, విధానం అటువంటిది, అద్భుతమైనటువంటి వాంగ్మయం మహాభారతం. కాబట్టి మీరెప్పుడూ కూడా గతంలో వినలేనటువంటి అద్భుతమైనటువంటి కథ మహాభారత కథ, మహాభారత ప్రవచన మహాయజ్ఞం డిసెంబర్ 6వ తేదీ నుంచి డిసెంబర్ 14వ తేదీ వరకు ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు ప్రతిరోజు కూడా దివ్య ప్రసాదం కూడా ఉంటుంది. ఇదే మా ఆహ్వానం. అందరికీ ఆశీస్సులు. మహాభారత నవాన్నిక ప్రవచన యజ్ఞం, నవాన్నిక మహాభారత ప్రవచన శ్రవణం అనంత కోటి పుణ్య ఫలదం.